ఒక్కసారి గంగ దగ్గరికి వెళ్ళి అమ్మా అంటే చాలట, పొమ్మా అని ముక్తినిస్తుందట. అటువంటి ఓ గంగా సాకారంగా లేచి అమ్మా రావా, వచ్చి నన్ను అనుగ్రహించవా అంటాడు. కాశీఖండంలో శ్రీనాథుడు ఏదో పార్వతీదేవి ప్రాణోత్క్రమణమై అవుతున్నటువంటి వ్యక్తిని కాశీపట్టణంలో తన ఒళ్ళో పడుకోబెట్టుకుని పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి విపునిమురు. ఆ గంగమ్మ సాకారంగా లేచి వచ్చి ప్రాణోత్క్రమణమవుతున్న వ్యక్తికి చెమట పట్టి బాధపడుతుంటే ఒళ్ళంతా నిమురుతుందిట. కాబట్టి ఆ గంగ ఎంతోమందిని ఎన్నో రకాలుగా అనుగ్రహించినటువంటి నది. నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంత, ఆ నది అండి నీరండి అన్నవాడికి అంతే, నమ్ముకున్న వాడికి నమ్ముకున్నంత. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగలో స్నానం చేయడానికి వెళ్ళారు. స్నానం చేస్తుంటే ఆయనకి గుర్తొచ్చింది, అయ్యో గంగమ్మ స్త్రీ స్వరూపమే మహాతల్లి, ఆవిడికి నేనేం తీసుకురాలేదు బహుమానం అని జ్ఞాపకానికి వచ్చి భార్యని, ఏమోయ్ నీ చెవి తాటంకాలు ఇయ్యి వేస్తానన్నారు. ఆవిడ ఇచ్చారు. వేసేసి ఏదో పుల్ల పెట్టుకున్నారు ఆవిడ, అలా కనపడకూడదు కాబట్టి వేసేసి ఆయన నమస్కారం చేసి ఆయన ఉన్న విడిదికి వచ్చేసారు. వచ్చేసి పూజ చేసుకుందామని కూర్చున్నారు. ఆ తాటంకాలు అక్కడే ఉన్నాయి, పూజా మందిరంలో ఉన్నాయి. ఆయన తెల్లబోయారు. రాత్రి పడుకుంటే గంగమ్మ కల్లోకి వచ్చింది. శాస్త్రి, నువ్వు నూరేళ్లు బతకాలని నేను కోరుకుంటానోయ్, నా ప్రియమైన కుమారుడవు, నువ్వు ఉంటున్నావు అన్నదానికి సూచన కదా నీ భార్య తటంకాలు, అవి నాకు ఇచ్చావేమిటోయ్, అవి నాకు అక్కర్లేదు, ఇంకేదైనా ఇయ్యి బహుమానంగా అంది. మరునాడు ఆయన స్నానం చేస్తూ చేతి ఉంగరం తీసి గంగమ్మకి ఇచ్చేశారు.